తంబళ్లపల్లి నియోజకవర్గం సార్, మాది అన్నమయ్య జిల్లా. జగనన్న మంచి పరిపాలన చేస్తున్నాడు సార్. మాకు జగనన్న బాగా అమ్మఒడి పథకాలు, రైతు భరోసా, పద్దెనిమిది వేల పథకము అన్నీ పర్వాలేదు సార్. స్కూళ్ళు బాగున్నాయి, విద్యా పథకం మటుకు బాగుంది, పర్వాలేదు సార్. జగనన్న అంటే మాకు ఇష్టము, జగనన్న మీద అభిమానంతో వచ్చాము అన్నమయ్య జిల్లా నుంచి. పర్వాలే మాకు జగనన్న
అసలు ఏంటి ఇంత ఎండలో ఇంత అభిమానంతో రావడం?
అభిమానం అంటే మాకు అభిమానమే సార్. జగనన్న అంటే మాకు ఒక పట్టలేనంత ఆనందము, జగనన్న అంటే అభిమానము అంతే. మాది అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం. మా మా పెద్ద మా మా తంబళ్లపల్లి మా తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి మాకు మటుకు బాగా చేస్తున్నాడు.
ఓకే, అయితే మళ్ళీ జగన్ గారిని గెలిపించుకోవడం ఖాయం.
ఖచ్చితంగా గెలిపించుకుంటాం సార్.
ఎన్ని పార్టీలు వచ్చినా.
అన్ని వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ జగనన్నే గెలుచుకుంటాం.
Thank you, thank you.
మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే మన పేదలకి చాలా న్యాయం జరుగుతుంది. బీసీ మైనార్టీలకు కూడా ఎన్నో పదవులు ఇచ్చి కూడా మన ముఖ్యమంత్రి గారు ఎంతో గౌరవంగా పెట్టినాడు మనల్ని. మనకి మనకి కూడా మహిళలకు కూడా ఎంతో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి వాళ్ళని కూడా వాళ్ళకి ఉన్నతమైన పదవులు ఇచ్చి వాళ్ళకి కూడా ఒక స్థానం అనేది కల్పించినాడు. జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టి అమ్మఒడి అయితేనేమి, పెన్షన్ అయితేనే ఉంది, చేయూత, ఇవన్నీ ఎన్నో పథకాలు పెట్టి కూడా రైతులకి కూడా రైతు భరోసా అవన్నీ ఇచ్చి కూడా ఎంతో మేలు చేసినాడు. గ్రామాల్లో కూడా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతుల్ని ఎక్కడ మండలాలకి పంపించకుండా గ్రామాల్లోనే రైతులకు మందులు అన్నీ కూడా విత్తనాలు కూడా దగ్గరికి రైతుల దగ్గరికి చేర్చి ఎంతో చేస్తున్నాడు. కాబట్టి మన ఇట్లా ముఖ్యమంత్రిని మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని one seventy five one seventy five మనం గెలిపించాలని, ముఖ్యమంత్రిని మళ్ళీ మనం రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని మనం ఆశిస్తూ ఈ సభకు ఎంతోమంది చూడు ఎంతమంది వచ్చినారో మనం చూస్తూనే ఉన్నాము. కాబట్టి ఇంకా ఎంతమంది ఓటైనా కానీ మన జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఏం చేసుకోలేరు. ప్రతిపక్షాలన్నీ ఎంత ఏకమైనా కానీ జగన్ సింహం సింగల్గా వస్తుందని నిరూపించినాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎవరికి ఏం నగ్గడు. ఇంతవరకైనా కానీ ప్రతిపక్షాలు వాళ్ళ క్యాండిడేట్లని ఇంకా ప్రకటించుకోలేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ప్రకటిస్తూ క్యాండిడేట్లని సిద్ధం చేస్తున్నాడు.
గ్రామం మేము పేరు మోసిన రాజకీయ ఊరు. తడిమెల నాగిరెడ్డి ఉన్న అర్సద్దు ఒక్క నిమిషం ఉండు. తడిమెల గ్రామము అర్సద్దు.